Hi, welcome back to my channel Shri Sai Mata Madhuram ఛానల్కి స్వాగతం. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో ఒక అద్భుతానికే అద్భుతమైన రోజు ఇవాళ. ఎంత అద్భుతం అంటే ఆదివారం అమావాస్య అంటేనే ఇంకా అద్భుతం. ఆదివారం అమావాస్య ఈరోజు ఎంత గొప్ప పరిహారం అంటే ఈరోజు మన పైన నరదిష్టి, మన ఇంట్లో పనులు అవ్వకపోవడం, ఏది చేద్దామనుకున్న అడ్డంకులు రావడం, ఇలాంటివన్నీ మనకి కాస్త తలనొప్పిలు తెచ్చి పెడతా ఉంటాయి. అంటే ఏదైనా పని స్టార్ట్ చేద్దాం, ఏదైనా వ్యాపారం చేద్దాం, ఇంకేదన్నా అంటే జాబ్ కోసం ఏమన్నా చూసుకుందాం, ఇంట్లో ఏదైనా కార్యం చేసుకుందాం, శుభకార్యాలు అలాంటివి చేసుకుందాం అనుకుంటే మనకి అడ్డంకులు అనేటివి వస్తుంటాయి చూసారా, ఏదో రూపంలో అడ్డంకులు వస్తుంటాయి. అలాంటి వాటికి పరిహారం అనేది ఈ రోజున చేస్తే చాలా బాగుంటుంది. ఆ పరిహారం ఎలా చేయాలి ఏమిటనేది ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. ఇంట్లో ఏదైనా పని స్టార్ట్ చేసే ఆ పని అవ్వకపోవడము, ఇలాంటివన్నీ కాస్త అడ్డంకులు రావడము, ఈ అన్నిటికీ మనం ఈరోజు పరిహారం అనేది చాలా బాగుంటుంది. ఈరోజు చేసుకుంటే ఆ పరిహారం అనేది, పరిహారానికి ఇది ఏమంటారు, దోషం ఏమన్నా మనం ఏదన్నా మొక్కుబడి మొక్కుకొని అవన్నీ తీర్చకపోయినా కూడా మనకి ఇలాంటి రూపంలో జరగకుండా అడ్డంకులు రావడం ఇలాంటి రూపంలో మనకి తెలుస్తుంది. కానీ మనకు తెలియకుండానే ఇలాంటి అడ్డంకులు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి ఒకవేళ నేను ఏదైనా చేయలేకపోయానా, చేసినా కూడా మనం ఎదుగుతుంటే పక్క వాళ్ళు చూసి ఏడుస్తున్నా కూడా మనకి నరదిష్టి అనేది తగులుతుంది. ఇప్పుడు ఆ దిష్టి ఎలా తీసుకోవాలి ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మరొకసారి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఆదివారం అమావాస్య, అద్భుతమైన రోజు. పరిహారం చేసుకుంటే తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవత వచ్చి కూర్చుంటుంది. అలా ఉంటుంది ఈరోజు పరిహారం చేసుకుంటే. ఆదివారం అమావాస్య. ఈరోజు సాయంత్రం 6 గంటలకి, ఈరోజు సాయంత్రం 6:15 నుంచి 7:15 లోపు గుమ్మడికాయ, మనం గుమ్మం బయట కడతాం కదా గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ అనే దానికి పసుపు పూసి కుంకుమ బొట్లు ఒక 5 బొట్లు పెట్టి 6:15 నుంచి 7:15 లోపు మాత్రమే కట్టాలి. ఆల్రెడీ మాకు గుమ్మడికాయ ఉంది గుమ్మం బయట, ఇంకెందుకండి కట్టడం అంటారా? ఈరోజు ఆదివారం అమావాస్య రావడం, ఇంట్లో ఏదైనా కీడు ఉంటే పోతుంది. ఈ గుమ్మడికాయ కట్టండి, ఫలితం మీరే చూస్తారు. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. 6:15 నుంచి 7:15 లోపు మాత్రమే కట్టాలి. దాని తర్వాత మనకి దొడ్డు ఉప్పు ఉంటుంది తెలుసు కదా, కల్లుప్పు. ఆ కల్లుప్పు అనేది ఒక ఎర్రటి గుడ్డ తీసుకొని అందులో ఒక 2 లేదా 3 స్పూన్ల ఉప్పు వేసి కట్టి మూట కట్టాలి. మూట కట్టి ఆ మూట అనేది మన ఇంటి లోపల ప్రతి గదిలో ఆ మూట అనేది తిప్పుకొని రావాలి. తిప్పుకొని వచ్చి ప్రతి గది గదికి, ఎన్ని గదులున్నా సరే ఆ ప్రతి గది గదికి వెళ్ళి ఏమైనా మీరు ఆ మూట తిప్పే ముందు ఇలాగ అనుకోవాలి, దుష్ట శక్తులు ఏమైనా ఉంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఇలా అనుకోండి. ఇలా ఒక 5-6 సార్లు అనుకొని ఆ మూటని బయటికి తీసుకొచ్చేసి దానిపైన కాస్త పసుపు పూసి, కాస్త పసుపు అనేది తడిపి పూసి ఆ గుడ్డకి పైన సైడు పసుపు అనేది తడిపి పూసి మీరు గుమ్మడికాయ ఎక్కడైతే కడుతున్నారో అక్కడే ఆ ఎర్రని గుడ్డ కూడా కట్టేసేయండి. కట్టి మీరు ఇంట్లోకి వెళ్ళే ముందు బయటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. చాలా అద్భుతమైన పరిహారం అండి. ఇదేం పెద్ద ఖర్చు కాదు, మనకు గుమ్మడికాయ మార్కెట్లో దొరుకుతుంది. ఇలా చేసి చూడండి, పరిహారం తప్పకుండా ఉంటుంది. పరిహారము మనము ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, డబ్బు లేక, పెళ్ళి అవ్వక, ఇంట్లో ఏదైనా కార్యం పెట్టుకుంటే ఆ కార్యం అనేది ఏదైనా సరే సాగుబట్టు కాకుండా ఉంటుంది కదా. ఇలాంటి దోషాలన్నీ ఉండిపోవడం వల్ల మనకి ఆ పని అనేది ముందడుగు వేయలేకపోతున్నాం. చేతిలో డబ్బు నిలవకపోవడం, ఎంత సంపాదించినా సరే, ఎంత సంపాదించినా లాస్ట్కు చేతిలో ఒక్క రూపాయి కూడా కనిపించదు. తీరా చూస్తే ఏం ఖర్చు పెడతామా అంటే ఏం ఖర్చు పెట్టం. అంటే లక్ష్మీదేవత మన ఇంట్లో ఉండట్లేదు. ఇలాంటి చిన్న చిన్న దోషాల వల్ల మన ఇంట్లో ఉండలేకపోతుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు అనేవి ఇలాంటి ఆదివారాలు, అమావాస్య రోజు బాగా పనిచేస్తాయి.
ఒకసారి నేను చెప్పినట్టు పరిహారం చేసి చూడండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. దానికి ఫలితం రాలేదంటే నన్ను అడగండి. మీరు చేసి చూసి ఆహా ఏమన్నా పరిహారమా అంటారో లేదో చూడండి. ఈ పరిహారం చేసే తరువాత కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రం ఇంట్లోకి వెళ్ళిపోండి. ఈ ఉప్పు ఎప్పుడు కట్టాలి చెప్పినా 10 నుంచి 11 మధ్యలో రాత్రి. ఈరోజు అమావాస్య, ఫుల్ నిండు అమావాస్య ఉంది ఈరోజు. 10 నుంచి 11 మధ్యలో మాత్రమే ఉప్పు అనేది కట్టాలి. గుమ్మడికాయ మాత్రం 6:15 నుంచి 7:15 లోపు మాత్రం కట్టాలి. ఉప్పు కట్టిన తర్వాత మాత్రం కాలు చేతులు కడుక్కొని ఏది కట్టినా సరే మనం దిష్టి మన కీడు అనేది పోవడానికి కడుతున్నాం కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి దేవుడి ముందు దండం పెట్టుకోండి. దేవుడి ముందుకు వెళ్ళి దండం పెట్టుకోండి. పరిహారం ఎలా ఉంటుందో మీరే చూడండి. తప్పకుండా చెయ్యండి. ఆదివారం అమావాస్య రావడమే మనకి పెద్ద గొప్ప విశేషం. ఈ రోజుని అస్సలు వదులుకోకండి. మనం చేసేది చేస్తే పరిహారం అనేది దానంతట అది మనకు జరుగుతుంది. ఏది చేసినా నమ్మకంతో జరుగుతుంది అనే ఆలోచనతోటి, అంత మంచే జరగాలన్న ఆలోచనతోని మీరు ఈ పరిహారం చేస్తే దానికి ఫలితం దక్కుతుంది. దానివల్ల ఎన్నో మంచి విషయాలు జరుగుతాయి. పరిహారం అనేదే నమ్మకంతో చేసేది. నమ్మకంతో చేస్తే అన్నీ మంచి జరుగుతాయి. పరిహారం అంటేనే నమ్మకం కదండి, అంతే కదా. నమ్మకం అనేదే పరిహారం. ఇవి రెండిటి మధ్యలో చేస్తే అయ్యేది ఏం లేదు. అయితే కాస్త ఖర్చు అవుతుంది, కానీ పరిహారం మన కీడు ఏమైనా ఉంటే పోతుంది కదా. తప్పకుండా చేయండి. ఈరోజు ఆదివారం అమావాస్య. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈరోజు నేను చెప్పిన పరిహారం ఇంట్లోనే గుమ్మంకి కట్టాలి అని చెప్పిన, మీరు బయటికి వెళ్ళాల్సిన పని లేదు. గుమ్మడికాయ తెచ్చుకున్న తర్వాత మీకు బయట అసలు పని లేదు, బయటికి వెళ్ళే పనే లేదు. అంటే అవి బయట పడేయాలి, నాలుగు బాటలు కలిసే ప్లేస్లో వేయాలి అని చెప్పలేదు. గుమ్మానికే కట్టుకొని కాలు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోండి, పరిహారం అనేది ఉంటుంది. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇలా 10 నుంచి 11, 9 దాటితే మాత్రం బయటికి అస్సలు వెళ్ళొద్దు.
ఈ పరిహారం ఇంట్లో ఉండి మాత్రమే చేసి నేను చెప్పినట్టు మాత్రమే చెయ్యండి, ఫలితం మీరే చూస్తారు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీ సాయిరామ్.